Manchiryala జిల్లా కేంద్రంలోని bjp కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు వెర్రబెల్లి రఘునాథ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. హైడ్రా పేరుతో బఫర్ జోన్లోని నిర్మాణాలను కూల్చకుండా bjp బీఆర్ఎస్ నాయకులపై ప్రతీకార చర్యలకు దిగుతున్నారని విమర్శించారు. మంచిర్యాల ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే రాష్ట్ర డీజీపీ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు.
డీసీపీ గారిని, రామగుండం సిపి గారిని అడుగుతున్నా, ఇంత బహిరంగంగా మన దేశ చరిత్రలో ఏ ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే, ఎంపీ పేర్లు పేర్లతో పాటు ఎవరి మీద ఏం కేసులు పెడతారు, పీడీ యాక్ట్లు, రౌడీ షీటర్లు తడిపారు చేస్తామని ఇంత బహిరంగంగా చెప్తుంటే మరి పోలీస్ వ్యవస్థ ఉన్నదా లేదా ఇక్కడ? అది మీరు కదా చేయాల్సిన పని. ఎమ్మెల్యేనే చెప్తాండి ఏం కేసులు పెడతామని. నేను పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నా, ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. పోలీస్ వ్యవస్థ ఇక్కడ లేదు అంటే చెప్పండి, హైదరాబాద్లో డీజీపీ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాం. హైదరాబాద్కు పోయి డీజీపీ ఆఫీస్ ముంగట అవసరమైతే నిరాహార దీక్ష చేపడతాం. ఇదే బెదిరింపులు, ఇదే దాదాగిరి, గుండాగిరి కొనసాగితే ఖచ్చితంగా చేస్తాం డీజీపీ కార్యాలయం. గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఇంతకుముందు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రెస్ మీట్లు పెట్టి కొంతమంది టీఆర్ఎస్ నాయకులు, మన మంచిర్యాల మున్సిపాలిటీలో ఉన్న నాయకులు, ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్గా ఉన్న నాయకులు, నస్పూర్లో ఉన్న నాయకులు, దండపల్లిలో ఎంపీటీసీగా చేసిన నాయకులను మీరు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు చేసింది. ఒక ఆయన పెన్షన్లు తీసుకున్నాడని, ఒక ఆయన చెరువు కబ్జా చేసిండని, ఇంకొక ఆయన ప్రభుత్వ భూములు కబ్జా చేసిండని. ఇవాళ అదే నాయకులు టీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీ తీర్థం పుచ్చుకోగానే వాళ్ళందరూ పుణ్యాత్ములు అయిపోయారు. మీరు ఎవరైతే పార్టీలో చేరమని చెప్పినారో వాళ్ళు మీ పార్టీలో చేరకపోతే వాళ్ళు పాపాత్ములు అయ్యారు. ఇక వాళ్ళని మీరు టార్గెట్ చేస్తారు. ఇది ఇలా నడుస్తుంది. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలు నిర్ణయిస్తారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిని గెలిపించాలి. ఇవాళ ప్రజలకు గౌరవం లేకుండా బెదిరిస్తుంది. ఇట్లా నేను అందరినీ కోరుతున్నా, అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ కూడా చెప్తున్నా, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్లో పూర్తిగా విఫలం, మంత్రి పదవి రాలేదు. ఈ ఫ్రస్ట్రేషన్లా ఏం మాట్లాడుతుండో తనకే అర్థమైంది. మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. మీ పార్టీలో ఉన్న నాయకుల లిస్ట్ ఇవ్వమంటే మేము ఇస్తాం. మేము సిద్ధంగా ఉన్నాం. మా దగ్గర కూడా లిస్ట్ ఉన్నది. మీ పార్టీ నాయకులు ఎక్కడెక్కడ ఏ చెరువులు కబ్జా చేసిండ్రు, ఏ ప్రభుత్వ భూములు కబ్జా చేసిండ్రు, ఎవరెవరి మీద ఏమేం కేసులు ఉన్నాయో ఆ లిస్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
ఇలా ఒక ఎమ్మెల్యే వ్యక్తుల పేర్లు చెప్తుండ అంటే న్యాయ వ్యవస్థకు గౌరవం లేదు, పోలీస్ వ్యవస్థకు గౌరవం లేదు. ఇదేమన్నా రాజరిక పాలన నడుస్తుందా? మంచిర్యాలని తాత జాగిరా? మంచిర్యాలని తాత జాగిరా? ఇక్కడ న్యాయ వ్యవస్థ లేదా? కోర్టుల పెండింగ్ ఉన్నది, ఎల్లుండి బెంచ్ మీదకి వచ్చే కేసు గురించి నువ్వు ఇప్పుడే తీర్పిస్తాను, నువ్వే డిసైడ్ చేస్తావు ఎవరిక్కడ దోషి ఎవరు నిర్దోషి. నీ కండువా కప్పుకొని నీ మాట వినకపోతే వాళ్ళే దోషులు. ఇలా మంచిర్యాల తెలుసు, ఇలా ఎవరు కబ్జాలు చేస్తారు మంచిర్యాల, గెట్ల పంచాయతీలు ఎవరు పెడుతున్నారు మంచిర్యాల, సెటిల్మెంట్లు ఎక్కడైతానే మంచిర్యాల, ప్రతి ఒక్కరికి తెలుసు ఇవాళ మంచిర్యాల ఎవరు సెటిల్మెంట్లు చేస్తున్నారు అని. మీ పార్టీ నాయకులు చేస్తున్నారు. మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో ఇల్లు కట్టుకుంటారు, మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో షెడ్లు ఎత్తురు, రేకులు వేస్తారు. నేను ముఖ్యమంత్రి revanth reddy గారిని కూడా కోరుతున్నా, మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పిర్రు, మంచిర్యాలలో ఏ చెరువులో ఎవరు ఇల్లు కట్టిర్రు, ఏ వాగుకి ఎవరు ఇల్లు ఉన్నది, మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పిర్రి ముఖ్యమంత్రి గారు. మీరు లిస్టు తెప్పించి మీరు ఇవాళ మీరు నిజంగా చెరువులను కాపాడదలుచుకున్నారు, ప్రభుత్వ భూములను కాపాడదలుచుకుంటే ముఖ్యమంత్రి revanth reddy గారు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పించి ఫస్ట్ మంచిర్యాలలో ఉన్న congress నాయకులే ఒక్కరిద్దరి ఇండ్లు మీరు కూలగొట్టు, మీరు కూలగొడితే ప్రజలు నమ్ముతారు. కానీ ఇవాళ మీరు ఈ హైడ్రా పేరు మీద, ప్రభుత్వ భూముల పేర్ల మీద కేవలం కక్ష సాధింపు చర్యలు సాధిస్తున్నారు. మంచిర్యాల వ్యాపారస్తులను బెదిరిస్తారు, చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కదలడానికి కలవడానికి పోతే వాళ్ళని బెదిరిస్తారు, వైశ్య సంఘం వాళ్ళు పోతే వాళ్ళని బెదిరిస్తారు, మార్వాడి సమాజం వాళ్ళు పోతే వాళ్ళ
modi గారి నాయకత్వం, bjp bjp Bharatiya Janata party.
ప్రజలు ఓటర్ ఇలా ఓటర్లను బెదిరిస్తారు, ఓటర్లను బెదిరిస్తారు, మీరు మాకు ఓట్లు వేయలే. ఒక గ్రామ ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మంచి మంచిర్యాల ప్రజలందరూ చట్టాన్ని గౌరవిస్తారు. మంచిర్యాల ప్రజలకు ఎప్పుడు ఏం చేయాలో వాళ్ళకి అందరికీ తెలుసు, మంచిర్యాల ప్రజలకు తెలుసు, మంచిర్యాల ప్రజలకు అందరికీ తెలుసు.
రఘునాథన్న గారి నాయకత్వం, రఘునాథన్న గారి నాయకత్వం, రఘునాథన్న గారి నాయకత్వం. bjp bjp Narendra Modi గారి నాయకత్వం.
పెట్టి కొన్ని అవాకులు చెవాకులు ఏవైతే అభివృద్ధి గురించి తప్పుదోవ పట్టించే విధంగా వారు చెప్పడం జరిగింది. దాని గురించి జిల్లా.
తర్వాత బయటకు రావద్దు, తిరగద్దు అని చెప్పి ఎమ్మెల్యే గారు.